తిరుమల శ్రీవారిని వీఐపీ విరామ సమయంలో తెలంగాణ ప్రభుత్వ సలహాదారుడు శ్రీనివాసరాజు దర్శించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా టీటీడీ అధికారులు తీర్థ ప్రసాదాలు అందించారు.
ఆలయం వెలుపల శ్రీనివాసరాజు మాట్లాడుతూ అందరూ ఆశించిన విధంగా టీటీడీ ఈవోగా అవకాశం రాకపోవడం నాకు భాగ్యం లేకపోవడమే కారణంగా భావిస్తున్నానని తెలిపారు. శ్రీవారి భక్తుల పట్ల ప్రేమానురాగాలతో సేవలందించాలని, నేను కొందరివాడిగా కొంతమంది కల్పిస్తున్న అపోహలను ప్రజలు నమ్మవద్దని విజ్ఞప్తి చేస్తున్నానని తెలిపారు.
ఓం నమో వెంకటేశాయ. స్వామివారి కృపతో 8 ఏళ్ల పాటు సుదీర్ఘకాలం తిరుమల జాయింట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా విశేషమైన సేవలు అందించి సరిగ్గా 5 సంవత్సరాల క్రితం ఇదే రోజు స్వామివారి ప్రత్యక్ష సేవల నుంచి నేను నిష్క్రమించడం జరిగింది. తదుపరి సుమారుగా 4 సంవత్సరాలకు పైబడి తెలంగాణ రాష్ట్రంలో వివిధ హోదాల్లో పనిచేసిన అనంతరం ఈ మధ్య కాలంలో జూన్ మాసంలో ఆంధ్రప్రదేశ్కు తిరిగి వచ్చి స్వచ్ఛంద పదవీ విరమణ చేయడం జరిగింది. ఎంతోమంది లక్షలాది మంది స్వామివారి భక్తులు, వేలాది మంది పరిచయస్తులు, స్థానికులు, ముఖ్యంగా నన్నెంతో అభిమానించే తిరుమల తిరుపతి దేవస్థానం ఉద్యోగులు అందరూ కోరుకున్నట్లుగా ప్రారంభంలో లేని విషయం కాబట్టి ఇక్కడికి ఈవోగా రాగలిగే గొప్ప అదృష్టము రాసిపెట్టలేదు. వారందరి మనసులు గాయపడినందుకు, నా ప్రారంభంలో లేని విషయం వల్ల అలా జరిగింది కాబట్టి అందరినీ కూడా మన్నించమని, మీ ప్రేమకు సదా శిరస్సు వంచి నమస్కరించడం తప్ప చేయగలిగింది ఏమీ లేదని కూడా తెలియజేసుకుంటున్నాను. తర్వాత ముచ్చటగా 3 విషయాలు చెప్పాలనుకుంటున్నాను. పదవి విరమణ తర్వాత ఎంతో ప్రేమతో నన్ను హక్కున చేర్చుకున్న తెలంగాణ సమాజానికి, తెలంగాణ రాష్ట్ర వివిధ స్థాయిలలోని ప్రభుత్వ ఉద్యోగులకు, ప్రజాప్రతినిధులకు, ముఖ్యంగా ప్రేమతో కూడిన గౌరవాన్ని కల్పించినటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి మనఃపూర్వక కృతజ్ఞతాభివందనములు. తిరుమలలో ఇంతకాలం పనిచేసిన తర్వాత ఉద్యోగ విరమణ చేశాను కాబట్టి 2-3 విషయాలు మాత్రము ప్రస్తావించదలిచాను. తిరుమలకు వచ్చేటటువంటి లక్షలాది మంది భక్తులకు, ఏటా వచ్చే సుమారు 3 కోట్ల మంది భక్తులకు సేవలు అందించడానికి మనకు సాధనము తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేసే ఉద్యోగులు. వారి పట్ల ప్రేమానురాగాలతో వ్యవహరిస్తేనే వారికి కూడా అదే భావనతో భక్తులకు సేవలు అందించడానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క సూక్ష్మాన్ని అందరూ గ్రహించి ఆ విధంగా ఎప్పటికీ పరిపాలన కొనసాగాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఉన్నాను. అదేవిధంగా ఎంతోమంది నన్ను అభిమానిస్తూ ఈరోజు కూడా ప్రేమిస్తున్నందుకు వారందరికీ మరి ఒకసారి నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. స్వామిని ఒక అల్లంత దూరంలో, ఒక 100 అడుగుల దూరంలో కొలువై ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ముందు నిలబడి మాట్లాడుతున్నాను కాబట్టి తప్పకుండా ఈ విషయాలన్నింటినీ కూడా చక్కగా అర్థం చేసుకోవాలని ఆశిస్తూ ఉన్నాను. కాబట్టి నా మీద ఎవరికి ఎటువంటి అపోహలు ఉన్నా కూడా ఆ అపోహలన్నీ కూడా తొలగించే ప్రక్రియను మీరు ప్రారంభించుకొని వాస్తవాలను గ్రహించి ఫలానా అతనికి సన్నిహితుడు, ఫలానా అతనికి అనుంగు మిత్రుడు అని లేనిపోని విషయాల మీద ఆధారపడకూడదని చెప్పి అందరికీ కూడా నేను సమాజానికి కూడా విన్నవించుకుంటూ ఉన్నాను. వెరసి వెంకటేశ్వర స్వామి దయ వల్ల రెండు తెలుగు రాష్ట్రాలు సుభిక్షంగా గొప్పగా అభివృద్ధి చెందాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. సో ఇక్కడ సహకరించినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా, మొదటి నుంచి కుటుంబ సభ్యుల్లాగా ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం ఉద్యోగస్తులకు, నా యొక్క చిత్తూరు జిల్లా స్థానిక ప్రజలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అంటే నేను ఆంధ్రప్రదేశ్కి రావడం అనేది ఇంటర్ క్యాడర్ డిప్యుటేషన్ రూల్స్ వల్ల నేను ఆంధ్రప్రదేశ్కి తిరిగి రావాల్సి వచ్చింది. ఆ సమయానికి అనుకూలంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి అందరూ కోరుకున్నట్లు ఎంతోమంది లక్షలాది మంది భక్తులు, వేలాది మంది పరిచయస్తులు, ఉద్యోగులు, స్థానికులు, మనల్ని అభిమానించే వాళ్ళు, వాళ్ళందరూ ఆశించినట్లుగా మనం కూడా వ్యక్తిగతంగా మనం కోరుకునే విధంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్కి రావడం జరిగింది. ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా మనకు ప్రారంభంలో లేనిది ఎంత ప్రయత్నించినను జరుగునే జరుగుదని భగవాన్ రమణ మహర్షి గారు చెప్పి ఉన్నారు. కాబట్టి మన ప్రారంభంలో లేని విషయం అది. కాబట్టి స్వామి యొక్క ఆజ్ఞకు శిరసావహించి కోరిన కోరికలు తీరకపోయినా కూడా స్వామివారు అనుకున్నదే అన్నిటికన్నా కూడా గొప్ప విషయం అని భావించి నేను ఈరోజు ఇక్కడికి వచ్చి తలనీలాలు సమర్పించి 5 సంవత్సరాలు పూర్తయింది తిరుమలను వదిలి అన్న సందర్భాన్ని పురస్కరించి ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి ఇంకా స్వామివారి సేవకు అవకాశం లేదు కాబట్టి ఇంకా చివరి 11 నెలలు ఇక్కడికి వచ్చి హైదరాబాద్లో స్థిర నివాసం ఉన్నటువంటి వాడిని కాబట్టి అవసరం లేదు కాబట్టి నేను స్వచ్ఛంద పదవి విరమణ తీసుకోవడం జరిగింది. తర్వాత తెలంగాణ ప్రభుత్వం నన్ను ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ సిఎస్ఆర్ ఫండ్స్కు సలహాదారుగా, ప్రభుత్వ సలహాదారుగా నియమించడం జరిగింది.